అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేశానండి. టేస్టీగా ఉంటుంది, టేస్ట్ మట్టికి చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ curry rice, chapati, bagara rice, phulka రోటీ ఎందులో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడేలా ఈ కర్రీని నేను ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో మీరు పూర్తిగా చూసేయండి. పొయ్యి మీద కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని 3-4 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు మొత్తం వేసేసుకొని ఒక 20% వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం పెళ్లి విందు భోజనాలలో తిన్న ఫీలింగ్ ఉంటుందండి ఈ కర్రీ. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు వేయండి. వేసి దోరగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పూర్తిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత 4 టమాటాలు, అలాగే 2 క్యాప్సికమ్లు, 1 కప్పు గ్రీన్ బఠానీ వేసారంటే చాలా బాగుంటుంది. అవి మొత్తం వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా 50% ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కారం, 2 స్పూన్లు సాల్ట్ వేశాను. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక 1 మినిట్ సరిపోతుంది. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోండి. నేను పన్నీర్ ఒక 50 గ్రాములు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. పన్నీర్ వేయడం వల్ల పెళ్లి భోజనాల్లో పెట్టిన టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా 50 గ్రాముల వరకు పన్నీర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. పన్నీర్ ముక్కలు జ్యూసీగా వస్తాయి. ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా 3 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో చిన్న కప్పు వాటర్ వేస్తున్నాను. అంటే టీ గ్లాస్ వరకు వాటర్ వేసారంటే గ్రేవీ చక్కగా వస్తుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలంటే చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా బాగుంటుంది. వాటర్ వేయకుండా అలా ప్రిపేర్ చేసుకోండి. చపాతీలో కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోండి. రైస్లో కావాలంటే ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకొని 3 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా 3 మినిట్స్ తర్వాత ఇందులో టేస్ట్ చూసి మరోసారి సాల్ట్ వేసుకోండి. చిటికెడు గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించేసుకోండి. అంతేనండి, కాజు అలాగే పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా హెల్దీ రెసిపీ అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.